Welcome to Manrobo. ప్రమాదాలు లేదా వేరే కారణాల వల్ల రక్తస్రావం జరిగిన, మరే రకంగానో రక్తలేమి వల్ల ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి రక్తదానం చేసి ఆదుకోవడం ద్వారా ప్రాణదాతలు కావచ్చని లయన్స్ క్లబ్ ఆబాద్ పూర్వ రీజియన్ చైర్మన్, రక్తదాన శిబిరం కోఆర్డినేటర్ లయన్ కదిరి రాజశేఖర రెడ్డి అన్నారు. ఈ నెల పదిహేడున సోమవారం ఉదయం మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు జన్మదినోత్సవం సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయ ఆవరణలో లయన్స్ క్లబ్ జనగామ ఆబాద్ సౌ- సౌజన్యం, స్థానిక రక్తనిధి సహకారంతో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఉదయం తొమ్మిది గంటలకు ఎమ్మెల్యే లయన్ పల్లా రాజేశ్వరరెడ్డి ప్రారంభించే ఈ శిబిరంలో పూర్వ జిల్లా గవర్నర్లు డాక్టర్ డి లవకుమార్ రెడ్డి, కన్న పరశురాములు, region chairman Kalvala Bhaskar Reddy, zone chairman Sribhashyam Raghu పాల్గొంటారు. రక్తదాతలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని క్లబ్ అధ్యక్షుడు లయన్ పి నాగేశ్వరరావు కోరారు.